నమస్కారాలు. మన కేతకీ సంగమేశ్వర స్వామి ఆలయం చౌరస్తా లోపల ఈరోజు ఆరుద్ర నక్షత్ర సందర్భంగా స్వామివారికి పొద్దుట ఫలాలంకరణ, తర్వాత ఇప్పుడు అన్నాభిషేకము, తర్వాత పళ్ళరసాలతో అభిషేకం చేయడమే కాకుండా మహానైవేద్యం పెట్టి స్వామివారికి మంగళహారతి ఇచ్చిన తర్వాత భక్తులందరూ కూడా ప్రసాదం స్వీకరించి వెళ్తారు. అయితే ఇట్టి కార్యక్రమం ప్రతి ఆరుద్ర నక్షత్రం అప్పుడు జరుగుతూ ఉంది. ఇది ఇంతకుముందు కూడా భక్తులందరికీ తెలియజేశాను. అయితే ఈరోజు మన ఆరుద్ర నక్షత్రము నిర్వహించిన వారు మన శ్రీ సత్తు నాగకోటేశ్వరరావు అని చెప్పేసి ప్రముఖ భక్తుడు, మన సంగారెడ్డి వాసి. ఆయన ఆధ్వర్యం లోపల ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. వారి కుటుంబము శ్రవణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారిని సేవించి తరించారు. ఓం నమః శివాయ. ఆయన కూడా
కేతకి సంగమేశ్వర స్వామి ఆలయంలో అన్నదానం మరియు అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు మా మామగారు సట్టు నాగసత్య కోటేశ్వరరావు గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవడం మేము చాలా ధన్యులంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అందుకని ఈరోజు ఉదయం నుంచి జరుగుతున్న అభిషేకాలలో మేము కూడా మా ఆధ్వర్యంలో ఈరోజు అభిషేకాలు నిర్వహించడం జరిగింది.